ఆనందంగా జీవించాలని అనుకోవటం మానవుని ధర్మం. ఎందుకంటే మనిషి సంఘజీవి. ఆనందం ఎక్కడ ఉంటుందో అక్కడ తన మనసు పరవశించిపోతూ ఉంటుంది. అలాంటి సంతోషకరమైన ఆనందమైన జీవితాన్ని అందరూ అనుభవించాలని కోరుకుంటూ మాతృ దేవోభవ, మాతృమూర్తులందరికీ కూడా శుభమస్తు. మాతృమూర్తులకి మనకి ఆహార నియమాలు చాలా రకాలుగా మన శాస్త్రాలలో చెప్తూ ఉంటారు. డాక్టర్లు ఒక్కొక్క రకంగా, అంటే ఒక్కొక్క శాస్త్రం, వైద్య శాస్త్రం ఒక రకంగా, మన పెద్దవాళ్ళు ఒక రకంగా, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. మరి మనం ఎంతో ఇష్టంగా చదివే లలితా సహస్రనామంలో ఈ మాతృస్థానంలో ఉండే అమ్మకి ఎలా చెప్పారు, అమ్మ ఎలా ఉండాలి అని చెప్పారు, అసలు శరీరంలో శిశువు ఏ ఏ మాసాలలో ఎలా అభివృద్ధి చెందుతూ ఉంది, ఆ అభివృద్ధి చెందుతున్నప్పుడు ఒక్కొక్క శరీరాన్ని బాగా ఏర్పడుతూ ఉన్నప్పుడు ఏ దేవత ఆ శిశువుని రక్షిస్తూ ఉంది, అప్పుడు ఆ తల్లి ఏమి తినాలి, మన వేదమే మాతృస్థానంగా శ్లాఘిస్తుంది. ఒక బిడ్డకు జన్మనిస్తున్న శ్రీమూర్తి దైవంగా కొనియాడుతూ ఉంటారు. గర్భిణీ స్త్రీని చూసి చూడంగానే అమ్మా గుళ్ళో దేవతమ్మా నువ్వు అంటూ ఆమెను ఎంతో చక్కగా సాదరంగా ఒక అమ్మవారిని చూసిన చూసినట్లుగా చూస్తాం. మాతృమూర్తి గర్భంలో ప్రవేశించిన జీవకణము చిన్నగా అభివృద్ధి చెందుతుంది. అలా శిశువు మొదటి మాసము నుండి నవమాసాల వరకు ఒక్కొక్క మాసం వివిధ దేవతా శక్తుల రూపేణ లలితా అమ్మవారు ఎలా పరిరక్షిస్తుంది, ఎలా అమ్మవారి లలితా సహస్రనామాలలోని చక్కగా తెలుపబడ్డవి. అలా ఆయా మాసాల దేవతల శక్తులు ప్రీతికరమైన ఆహారాన్ని గర్భవంతులు గనక స్వీకరిస్తే ఆయురారోగ్య ఐశ్వర్యమంత తేజోవంతమైన సత్సంతానం కలుగుతుంది అంటూ లలితా సహస్రనామంలో మనకి చెప్పబడింది. అయితే మాతృమూర్తులందరికీ కూడా స్త్రీలకి ఇచ్చిన ఆహార నియమాలు ఎలా ఉన్నాయి అని మనం పరిశీలిస్తే మనకి లలితా సహస్రనామంలో తొంభై ఎనిమిదవ శ్లోకం నుండి నూట పదవ శ్లోకం వరకు ఎటువంటి ఆహారం తీసుకోవాలి అనేది చక్కగా వివరించారు. వాటిని కొంచెం మనం పరిశీలిద్దామా? విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వధునైక సమన్విత పాయసాన్నా ప్రియా త్వక్స్థ వసులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృతా డాకినీశ్వరి అనాహాతాబ్జ నిలయా శ్యామాభావదనద్వయా దంష్ట్రోజ్వలాక్షమాలాధిధరా రుధిర సంస్థిత కాళరాత్ర్యాదిశక్త్యోఘావృతా సిగ్నౌధన ప్రియా మహావీరేంద్ర వరదా రాకిన్యాంబా స్వరూపిణి మణిపూరాబ్జ నిలయా వదనత్రయ సంయుత వజ్రాధికాయుధోపేతాఢమర్యాధిభిరావృత రక్తవర్ణా మాంసనిష్ఠా గుడన్నా ప్రీతమానస సమస్త భక్త సుఖదా లాకిన్యంబా స్వరూపిణి స్వాధిష్టానాంబుజగతా చతుర్వక్త్ర మనోహర శూలాధ్యాయుత సంపన్నా పీతివర్ణాతి గర్విత మేధోనిష్ఠా మధుప్రీత బంధిన్యాది సమన్విత తద్యన్న సక్త హృదయ కాకిని రూపధారిణి మూలదారాంభుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత మగ్ధౌదనా శక్తి చిత్త సాకిన్యంబా స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన మధ్యా సంస్థా హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రానైకరసికా హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థా సర్వవర్ణోపశోభిత సర్వాయుధధరా శుక్లా సంస్థిత సర్వతోముఖి సర్వోదనా ప్రీతి చిత్తా యాకిన్యంబా స్వరూపిణి స్వాహా స్వధా మతిర్మేధ స్మృతి స్మృతిరునురుత్తమా. ఇలా ఈ శ్లోకాలని వరుస క్రమంలో పరిశీలిద్దాం. గర్భవతి అయిన స్త్రీలకు ఆహార నియమాలు ఎలా మనకి లలిత సహస్రనామం చెప్పారో చూద్దాం. విశుద్ధ చక్ర నిలయ అని మొదటి నెలలో లలితా పరమ పరదేవత ఢాకిని దేవతగా కొలువైంది. ఈ దేవత ఎలా ఉన్నది? ఎర్రటి ఛాయతోటి త్రినేత్రాలు కలిగి ఉంది. ఆమె ఏమేం ధరించింది? ఆమె ఆయుధాలు ఖట్వాంగాన్ని, ఖడ్గాన్ని, త్రిశూలాన్ని ఆయుధాలుగా ధరించింది. మొదటి నెలలో గర్భస్థ శిశువుకు ఏ విధమైన ఆటంకాలు లేకుండా పిండోత్పత్తి జరిగేలా ఆ తల్లి సంరక్షిస్తుంది. ఇక్కడ ఈమెని త్వక్ అంటే ఈమెని ఈ చర్మం అనే ధాతువుకి ఈ తల్లి అధిష్టాన దేవత.
ఏ విధమైన చర్మ రోగాలు సాగకు సోకకుండా తేజోవంతమైన చర్మాన్ని శిశువునికి అనుగ్రహిస్తుంది. మరి ఈ తల్లికి ఏం ప్రసాదంగా పెట్టాలి అంటే ఈమెకి పాయసాన్నం అంటే ప్రీతి. బియ్యంతో పాలల్లో ఉడికించి బెల్లం జోడించి చక్కగా ఆవు నెయ్యి కలిపిన పాయసాన్న ప్రసాదాన్ని లలితా సహస్రనామ పారాయణం చేసిన పిమ్మట నివేదన చేసి దానిని పవిత్ర భావనతో ఆ గర్భిణీ స్త్రీ స్త్రీ గనక మొదటి నెలలో స్వీకరిస్తే చక్కగా పిండాభివృద్ధి జరుగుతుంది. ఇక రెండవ నెలలోకి వెళ్దాం. రెండవ నెలలో ఉన్న అమ్మవారి దేవత అనాహత. అనాహత చక్రంలో ఈ లలితాపరదేవత రాకిని దేవతగా కొలువైంది. ఈమె ఈమె వర్ణం ఎలా ఉంటుంది? క్షేమ వర్ణంలో ఉంటుంది. రెండు ముఖాలతో ఉంటుంది అమ్మ. అక్షమాల, శూలం, ఢమరుకం, చక్రాలను ధరించింది. ఈమె రుధిర సంస్థిత. రుధిరము అంటే రక్తము. రక్తము అనే ధాతువుకి అతిదేవత. ఈమెకి ఏమి ఇష్టము? స్నిగ్ధాన్నము అంటే నేతితో చేసిన అన్నము. ఆవు నెయ్యితో కలిపి అన్నాన్ని ప్రసాదంగా అమ్మకి భక్తి శ్రద్ధలతో లలితాపారాయణ చేసిన పిమ్మట నివేదన చేసి సద్భావనతోటి ఆ గర్భిణీ స్త్రీ రెండవ నెలలో స్వీకరిస్తే శిశువు చక్కగా రక్తపుష్టితో వృద్ధి చెందుతూ ఉంది. ఇక మూడవ నెలకు వద్దాం. మూడవ నెలలో మణిపూరక చక్రంలో శ్రీ లలితాపరిత పరాదేవత లాకినీ దేవతగా కొలువైంది. ఈమె ఎలా ఉంటుంది? ఈమె కూడా రక్తవర్ణంలోనే ఉంటుంది. మూడు శిరస్సులతో ఉంటుంది. వజ్రము, శక్తి, దండము, అభయముద్రలను ధరించి ఉంటుంది. ఈమె మాంసనిష్ఠ అన్నారు. అంటే మాంసము అనే ధాతువుకి అతిదేవత. ఈ తల్లికి కూడా గూడ అన్నము అంటే బియ్యపు పొంగలి, అన్నం బెల్లంతో చేసిన ఆ బియ్య పొంగలిని లలితా పర పారాయణ అనంతరము అమ్మవారికి నివేదన చేసి భక్తితో ఆ గర్భిణీ స్త్రీ మూడవ నెలలో స్వీకరిస్తే దేహము శిశువులో మాంస వృద్ధిని చక్కగా కావిస్తుంది. ఇక నాలుగవ నెల. నాలుగవ నెలలో స్వాధిష్టాన చక్రంలో ఉండే లలితా పరాదేవత కాకినీ దేవతగా కొలువైంది. ఈమె ఎలా ఉంటుంది? బంగారు ఛాయలో నాలుగు ముఖాలతో శూలము, పాశము, కపాలము, అభయముద్రలను ధరించి ఉంటుంది. ఈమె మేధోనిష్ఠ, మేధ అనే ధాతువుకి అతిదేవత. ఈమెకి దద్యాన్నము అంటే పెరుగు అన్నం అంటే ప్రీతి. అన్నంలో ఆవు పాలతో పెరుగుతో కలిపి ఈ ప్రసాదాన్ని అమ్మకి నివేదన చేసి భక్తితో గనక ఆ తల్లి స్వీకరిస్తే ఆ శిశువునికి మేధావృద్ధి అనేది కలుగుతుంది. ఇక ఐదవ నెల. ఐదవ నెలకి అధిదేవత ఎవరు అంటే మూలాధార చక్రంలోని శాకిని దేవత. ఈ శాకిని దేవత ఐదవ నెలలో ఆ శిశువుకి రక్షణగా ఉంటుంది. ఈమె ఎలా ఉంటుంది? ఐదు ముఖాలతో ఉంటుంది. అంకుశము, కమలము, పుస్తకము, జ్ఞాన ముద్రలను కలిగి ఉంటుంది. ఈమె అస్థి అనే శరీరంలో దానికి దేవత. అంటే అస్థి అంటే ఎముకలు అనే ధాతువుకి దేవత. ఈమెకి ముగ్ధౌదన అంటే కట్టె పొంగలి. కట్టె పొంగలి దేంతో చేస్తాము? పెసరపప్పు, మిరియాలు, జీలకర్ర, ఆవు నెయ్యి ఇలా అన్నింటినీ కలిపిన అన్న ప్రసాదాన్ని లలితా సహస్రనామ పారాయణం చేసిన పిమ్మట అమ్మవారికి నివేదన చేసి భక్తితో గర్భిణీ స్త్రీకి ఐదవ నెలలో ఆ తల్లి స్వీకరిస్తే శిశువునకు దృఢమైన ఎముకల వృద్ధి చెందుతుంది. ఇక ఆరవ నెల. ఆరవ నెలలో ఆజ్ఞాచక్రంలో లలితా పరదేవత హాకిని దేవతగా కొలువైంది. ఈమె ఎలా ఉంటుంది? శుక్రవర్ణంలో ఉంటుంది. ఆరు ముఖాలతో ఉంటుంది. ఈమె మజ్జ అంటే ఎముకల లోపల ఉన్న గుజ్జు, అంటే ఈ ధాతువుకి ఈ తల్లి అధిదేవత. ఈమెకు హరిద్రాన్నము అంటే పులిహోర అంటే ప్రీతి. ఈ పులిహోర ప్రసాదాన్ని లలితాపారాయణం చేసిన పిమ్మట అమ్మవారికి నివేదన చేసి భక్తి విశ్వాసాలతో గర్భిణీ స్త్రీ ఆరవ నెల స్వీకరిస్తే శిశువుకి మజ్జ అనే ధాతువు వృద్ధి చెంది పరిపుష్టత కలుగుతూ ఉంటుంది. ఇక ఏడవ నెల. ఏడవ నెల అంటే సహస్రార చక్రంలో లలితాదేవి పరదేవత ఎలా కొలువై ఉంటుంది? యాకిని దేవతగా కొలువై ఉంటుంది. ఈమె సర్వ వర్ణాలతో సర్వ ఆయుధాలు ధరించి ఉంటుంది. ఈ తల్లి శుక్ల సంస్థిత, జీవశక్తికి అధిష్టాన దేవత. ఈమెకి సర్వోదన అంటే పాయసాన్నం, నేతి అన్నం, గూఢాన్నం, దధ్యోజనం, కట్టి పొంగలి, హరిద్రాన్నం ఇలాంటి ప్రసాదాలు అంటే ప్రీతి. ఈ ప్రసాదాలు వరుసగా ఆరు రోజులు లలితా సహస్రనామ పారాయణము అనంతరము అమ్మకి నివేదన చేసి ఆ గర్భిణీ స్త్రీ గనక ఏడవ నెలలో స్వీకరిస్తూ ఉంటే శిశువు పరిపూర్ణమైన దేహాకృతిని దాల్చి పరిపూర్ణంగా వృద్ధి చెందుతూ ఉంటారు. ఇక ఎనిమిదవ నెల నుండి శిశు జననం వరకు సంపూర్ణ భక్తి విశ్వాసాలతో లలితా అమ్మని భావిస్తూ, ఆరాధిస్తూ, క్షీరాన్న క్షీరాన్నాన్ని నివేదన చేస్తూ స్వీకరిస్తూ ఉంటే ఆ తల్లి చక్కటి ఆయుర ఆరోగ్యాలతోటి ప్రజ్ఞావంతమైన తేజోవంతమైన సత్సంతానం కలగటం తథ్యం. ఇలా గర్భిణీ స్త్రీలు తీసుకోవలసిన ఒక్కొక్క నెలలోని ఒక్కొక్క ఆహార పదార్థాన్ని ఆ తల్లి మన శరీర భాగంలో ఎలా అభివృద్ధి చెందుతూ ఉందో, శిశువుకి ఎలా అభివృద్ధి చెందేటట్లు చేస్తుందో శిశువుకి అన్నీ తెలుసుకున్నాం కదా. మరి గర్భిణీ స్త్రీలు అందరూ కూడా ఇలా గర్భిణి రావటంతో మొదటి నెల నుంచి తెలుసుకున్న తర్వాత తొమ్మిదవ నెల శిశువు జన్మించేంత వరకు కూడా ఆ తల్లికి నివేదన చేసిన ప్రసాదాన్ని, అమ్మ అమ్మ ప్రసాదాన్ని ఆ గర్భిణీ స్త్రీ కనుక చక్కగా స్వీకరిస్తూ ఉంటే తేజోవంతమైన ఆరోగ్యవంతమైన సత్సంతానాన్ని చక్కగా పొందుతారు. అందరూ అలా ఆచరిస్తారు. ఆచరించి తేజోవంతమైన సంతా సంతానాన్ని మన మన కుటుంబంలో వంశాభివృద్ధి చెందేటట్లుగా, మన సంస్థలో, మన దేశం మొత్తం తేజోవంతంగా అభివృద్ధి చెందేటట్లుగా, ఒక్క బిడ్డ ఉన్నా కూడా మంచి వంశాన్ని అభివృద్ధి చెందే విధంగా ఆ శిశువు జన్మిస్తూ ఉంటే ఇక లోకం ఎంత సుభిక్షితంగా ఉంటుందో కదా. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.